హైడ్రాను మూసేస్తాం, స్థలాల హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది, రాత్రికి రాత్రే నగరాన్ని మార్చేయలేరని చెప్పి హెచ్చరిస్తున్నటువంటి హైకోర్టు. మరి ఎవరిని హెచ్చరిస్తూ ఉందంటే తెలంగాణ గవర్నమెంట్ను హెచ్చరిస్తూ ఉంది హైకోర్టు. పద్ధతి ఏది హైడ్రా ద్వారా హైడ్రా అని చెప్పి ముందుకు పోతున్నటువంటి ఆ పద్ధతుల ద్వారా ఆ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ను హైకోర్టు హెచ్చరిస్తూ ఉంది. మరి ఇక్కడ ఒక మధ్యతరగతి కుటుంబీకులు, సామాన్య ప్రజలు మరి కష్టపడి నగరంలో ఒక చిన్న ఫ్లాట్ తీసుకోవడము, ఒక ఇంటిని తీసుకోవడము, ఒక మధ్య మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్ల ద్వారా తీసుకోవడం జరిగింది జరుగుతూ ఉంది. మరి వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బులను నాకంటూ ఒక స్వస్థలం ఉండాలి, ఒక ఇల్లు ఉండాలి, ఒక ఫ్లాట్ ఉండాలి అని చెప్పి పిల్లల భవిష్యత్తు కోసము, వాళ్ళ భవిష్యత్తు కోసము కష్టపడి వాళ్ళు తీసుకుంటే ఈ రోజున తెలంగాణ గవర్నమెంటు హైడ్రా అని తీసుకొచ్చి వాళ్ళను ఇబ్బందులకు గురి గురి చేస్తూ ఉంది. మరి ఈరోజు మరి గవర్నమెంట్ ఎందుకు దూ దూరదృష్టితో ఆలోచించట్లేదు? ఇది ఎవరిపైన బర్డెన్ పడుతూ ఉందంటే ఒక మధ్యతరగతి పేద కుటుంబీకులపైన మా వాళ్ళకి బర్డెన్ పడుతూ ఉంది వాళ్ళపైన. మరి ఏ విధంగా మరి వాళ్ళు తీసుకున్నప్పుడు దానికి రిజిస్ట్రేషన్ ఉంటుంది, జిహెచ్ఎంసి పర్మిషన్లు ఉంటాయి. మరి ఇవి ఇవన్నీ కూడా ఏ విధంగా ఇచ్చింది? మరి గవర్నమెంటే కదా, గవర్నమెంట్ అధికారులే కదా ఇచ్చింది. మరి వాళ్ళపైన మనం చర్య తీసుకోవాల్సింది పోయి కష్టపడి కొనుక్కొని ఉన్నటువంటి ఒక సామాన్య ప్రజలపైన మన మన హుకుం జారీ చేయడం అది సరికాదని చెప్పి హైకోర్టు ఒకటికి రెండు సార్లు వాళ్ళకు పద్ధతులు మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉంది. మరి అదేవిధంగా కూడా తెలంగాణ మొత్తం కూడా హైడ్రా పద్ధతులను మార్చుకోవాలి. ఏదే ఎందుకు అంటే కష్టపడి కొనుక్కున్నటువంటి వాళ్ళపైన కాకుండా దాన్ని మాకు అంటగట్టినటువంటి ఆ అధికారుల పైన, ఇవాళ టేబుల్ పై కింద చేతులు పెట్టి డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసినటువంటి వాళ్ళపైన, అదేవిధంగా రియల్ ఎస్టేట్ బ్రోకర్ల పైన, వీలైతే వాళ్ళపైన గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాంటివి మునుముందు కాకుండా ఒక మంచి పద్ధతులు తీ జీవోలు తీసుకురావాలని చెప్పి ప్రజలందరూ కూడా చెవులు కొరుకుంటూ కొరుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా దీనిపైన ప్రజలలో వ్యతిరేకత కూడా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ హైడ్రా పద్ధతులను ఖచ్చితంగా దాన్ని సవరణ అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా ప్రజల ద్వారా కోరుతా ఉన్నాము. Thank you.